నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సుండుపల్లెలో ఇంటింటికి టిడిపి కార్యక్రమం. టిడిపి వస్తే సంక్షేమ పథకాలు రావు అని వైకాపా చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందని తెదేపా జిల్లా అధ్యక్షుడు చమ్మర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. అన్నమయ్య జిల్లా సుండుపల్లెలో శుక్రవారం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. సుండుపల్లిలోని కృష్ణానగర్, ఆనంద్ నగర్లలో ఇంటింటికి టీడీపీ కార్యకర్తలు వెళ్లి పనిచేస్తున్నారా లేదా అని ఆరా తీశారు. పార్టీ కోసం పనిచేసిన వారికే ప్రాధాన్యత ఉంటుందని ఆయన మాట్లాడారు. టీడీపీ మండల అధ్యక్షుడు రెడ్డప్పతో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పనిచేస్తున్న వారిని అభినందించారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో వైకాపా ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రెడ్డప్ప, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి రామ్మోహన్ నాయుడు, ప్రసాద్ రాజు, మైనారిటీ నాయకులు రియాజ్, ఎల్వి రమణ, మాలెపాటి సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. రికార్డింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శివాచారి.
సంక్షేమం చేసేవాళ్ళు నా ఓటర్లు అంటూ ఒకవైపు బటన్ నొక్కుతూ కనిపించే విధంగా 10 రూపాయలు ఇచ్చి పేదలందరి దగ్గర కూడా పన్నుల రూపంలో మిగతా రూపంలో అంతా కూడా 100 రూపాయలు గుంజేటటువంటి పరిస్థితి. దానికి తోడు వాలంటీర్లను పెట్టి వీళ్ళని నియంత్రించేటటువంటి పరిస్థితికి వచ్చారు పేద ఓటర్లందరినీ కూడా. మీరు కనుక మేము చెప్పినట్టు వినకపోతే భవిష్యత్తులో మీకు కొన్ని లక్షల రూపాయలు డబ్బు రాదు, మేము ఇంతవరకు ఒక 50,000 ఇచ్చినాము, 70,000 ఇచ్చినాము, ఇది పోతుంది అని చెప్పి ఇన్ని రోజులు అందరినీ కూడా భయపట్టించి స్థానిక సంస్థల ఎన్నికలు అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎంత దారుణమైనటువంటి కార్యక్రమం చేస్తూ 50 ఇండ్లకు ఒక వాలంటీర్ను పెట్టి వాళ్ళ యొక్క ప్రైవసీని, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని నిర్బంధించి బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. దానికోసం తెలుగుదేశం పార్టీ మేము మరింత సంక్షేమాన్ని చేస్తాం, నిజాయితీగా చేస్తామని చెప్పి ముందుకు వచ్చింది. మనం కనుక గమనిస్తే కనుక పిల్లల చదువు కోసం నెలకు 15,000 ఇచ్చేటటువంటి వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఇవ్వకుండా ఇవాళ తెలివిగా జనవరిలో ఇచ్చేది ఫిబ్రవరిలో ఇవ్వడం వలన ఎలక్షన్ ఇయర్ ఒక అకాడమిక్ ఇయర్ కోల్పోవడం వలన కేవలం 3 సంవత్సరాలు మాత్రమే, అది ఇంటికి ఒక్కరికి మాత్రమే చదువుకునేదానికి 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఆ 15,000 కూడా ఏం చేశారు, ఒకసారి 14,000 అన్నారు, మామకు గిఫ్ట్ అన్నారు, అదన్నారు ఇదన్నారు అని చెప్పి 13,000కు చేశారు. అంటే చెప్పిన మాటను కూడా నిలబెట్టుకోకుండా, సంక్షేమాన్ని ఇవ్వకుండా వాలంటీర్ల రూపంలో వాళ్ళను భయపెట్టిస్తూ ఇన్ని రోజులు నియంత్రిస్తూ వచ్చారు. దీనికి విరుగుడుగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ మాతో కలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మేము ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఇవాళ సంక్షేమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఘనంగా చేస్తుంది. వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్లతో పాటు అదనంగా 6 స్కీములని, 6 గ్యారంటీలని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళి పేదలందరికీ ఇస్తూ ఉంటే కనుక వాళ్ళు చాలా ఆశ్చర్యపోతున్నారు. గతంలో మాకు 50,000 వస్తుందంటే కనుక బాబు గారు వస్తే కనుక మాకు 1,00,000 రూపాయలు వస్తాయి. దీన్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో వివిధ పథకాల కింద ఎవరికి ఎంత డబ్బు ఇస్తున్నామన్నటువంటిది బాబు గారి సంతకంతో, పవన్ కళ్యాణ్ గారి సంతకంతో ఒక షూరిటీ పత్రాన్ని పేదలకు అందజేస్తున్నాం. ఇప్పుడు కాస్త పేద ప్రజలందరూ కూడా స్వతంత్ర